హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో పర్ఫెక్ట్ semiya payasam ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేశారంటే పండగలకు కానీ, వ్రతాలకు కానీ, ప్రసాదం రెసిపీకి కానీ, ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సింపుల్గా ఈ ప్రాసెస్లో చేశారంటే చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. దీనికోసం ముందుగా మనం ఒక గిన్నెలో ఏ కప్పుతో అయితే సేమియా తీసుకుంటున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు పాలు, 3 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. వేసుకొని గిన్నెని మనం స్టవ్ పైన పెట్టి పాలని మరిగించుకోవాలి. పాలు అనేవి మనకి ఒక పొంగు వచ్చే వరకు మరిగితే సరిపోతుంది, ఇంకా ఎక్కువ మరగనవసరం లేదండి. చూడండి, ఈ విధంగా మనకి ఒక పొంగు వస్తే సరిపోతుంది. పాలుని మనం ఒకవైపు మరిగించుకోవాలి. అలాగే మనం ఇంకోవైపు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనం ఇందులోకి కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి జీడిపప్పు అనేది ఈ విధంగా ఫ్రై అవుతూ కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు ఇందులోకి కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ ముందే వేయకూడదండి, ఎందుకంటే జీడిపప్పు అనేది వేగడానికి కాస్త టైం పడుతుంది. కిస్మిస్ కూడా ముందు వేసేస్తే కిస్మిస్ అనేవి త్వరగా వేగుతాయి కాబట్టి మాడిపోతాయి. అందుకే జీడిపప్పు కాస్త వేగిన తర్వాత వేసుకుంటే పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు సేమియా వేసుకోవాలి. సేమియా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, లేకపోతే సేమియా అనేది మాడిపోతుంది. మనకి సేమియా అనేది ఈ విధంగా మంచి కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పాయసం అనేది చాలా రుచిగా వస్తుంది. సేమియా అనేది ఈ విధంగా వేగిన తర్వాత మనం మరిగించిన పాలని ఈ విధంగా వేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా వేసుకొని అప్పుడు మిగిలిన పాలన్నీ వేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేసేస్తే పొంగిపోతుంది. ఈ విధంగా కాస్త వేసుకున్న తర్వాత మిగిలిన పాలన్నీ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే మనం ఈ సేమియాని ఉడికించుకోవాలి.
మనం సేమియాని మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి, లేకపోతే బయటికి కొంచెం పొంగిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకి సేమియా అనేది ఉడికిపోవాలి. చూడండి, సేమియా అనేది మనకి బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి 6 కప్పుల వరకు పాలు నీళ్ళు కలిపి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు షుగర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా షుగర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని షుగర్ మొత్తం కరిగిపోయి సేమియా అనేది మనకి కాస్త చిక్కబడాలి. అప్పటి వరకు మనం ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. చూడండి, మనకి షుగర్ అంతా కూడా కరిగిపోయి పాయసం అనేది ఈ విధంగా కాస్త చిక్కబడింది. మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మనకి పాయసం అనేది ఉడుకుతున్నప్పుడు కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, మనకి సేమియా అంతా కూడా బాగా ఉడికిపోయింది, షుగర్ కరిగిపోయింది. అయినా కూడా మనకి semiya payasam అనేది కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చింది కదా. మనం ఈ కొలతలతో చేసామంటే చల్లారిన తర్వాత కూడా మనకి పాయసం అనేది చిక్కబడిపోకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.